యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. వాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, స్థిరపరచువాడవు, హెచ్చించువాడవు, వాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
ఇంకా కృతజ్ఞత ప్రార్థనని ఏర్పాటు చేసుకున్నాము. అందులో ఆ సంతోషంలో మీరందరూ వచ్చి పాలు భాగస్తులైనందుకు బట్టి ప్రభు స్తుతిస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా సో మేము ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు, సో మాకు వివాహం అయి 2 ఇయర్స్ అయింది. అప్పుడు సో దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ వస్తా ఉన్నాం, ప్రభువా మాకు ఇంకా పిల్లలు లేరు, సో మీరు అనుగ్రహించే దేవుడు, మీరు ఏమైనా చేయగల దేవుడు, సో మాకు పిల్లలు అనుగ్రహించాలని మేము ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిజంగా చెప్తా ఉన్నాము, ప్రార్థన చేసినప్పుడు ఎప్పుడైతే మేము కుటుంబ ప్రార్థన చేసామో కంటిన్యూగా కొన్ని రోజులు కుటుంబ ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఆ నెలలోనే దేవుడు కన్ఫర్మేషన్ ఇచ్చాడు అనమాట. చప్పట్లు కొట్టి దేవుని మహిమపడతాం.
హల్లెలూయా.
నిజంగా ఈ వాస్తవం చెప్తా ఉన్నాను. సో దేవుని దగ్గర సమాధానం మేము పొందుకున్నాం అనమాట. అంటే దేవుడు అంత గొప్ప కార్యం చేసాం మేము ప్రార్థించాము. సో తర్వాత ఈ యొక్క దేవుడు ఈ యొక్క కూతురు అనుగ్రహించినప్పుడు మేము ఏ పేరు పెట్టాలని ఆలోచన చేసినప్పుడు మాకు చాలా పేర్లు అంటే వచ్చినాయి అనమాట. ఏ విధంగా పెట్టాలి, నిరీక్షణ అని ఒక పేరు పెట్టాలనుకున్నాం. తర్వాత అలా కొన్ని అనుకున్నప్పుడు సో దేవుడు ప్రార్థన చేసినప్పుడు నాకు ఇచ్చిన తలంపు ఏంటంటే, నేను నిజంగా దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాను, ప్రభువా ఏం పేరు పెట్టాలని దేవుని దగ్గర కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేసిన. సో దేవుని యొక్క దయ కాబట్టి, సో మెర్సీ అంటే దేవుని దయ. సో ప్రభువా నీ దయ వల్ల నా కూతుర్ని అనుగ్రహించావు, ఆ పేరే పెడతాను నేను. సో బంధువులు, రక్త సంబంధికులు, అన్నదమ్ములు ఎవరు ఏం చెప్పినా నేను అది ఆలోచన చేయను, కానీ మీరు ఏదైతే నా మనసులో ఇచ్చారో ఆ పేరు మాత్రమే నేను పెడతాను నా కూతురికని. సో దేవుడు ఇచ్చిన ఆ యొక్క ఆలోచనతోనే mercy leena అనే పేరుని సో సెలెక్ట్ చేసి దేవుడిచ్చిన దయ కాబట్టి ఆ పేరుని సో ఆ రోజు నుంచి నేను పెట్టాలనే ఆలోచన దేవుడిచ్చాడు. ఆ విధంగానే ఇప్పుడు ఈరోజు దైవ సేవకులు సో మన స్థానిక పాస్టరు సమూయేలు పాస్టరు, Mallesh పాస్టర్, తర్వాత మన రవికుమార్ పాస్టర్, జేమ్స్ పాస్టర్ అందరి సమక్షంలో ఇంత చక్కగా జరుపుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు. అందరూ బట్టి ఆ ఆలోచన దేవునిది. సో ఆ విధంగా దేవుడు మంచిగా ఆశీర్వదించాడు, దీవించాడు. కాబట్టి దేవుని దయ మాత్రమే ఈ బిడ్డ పైన ఉండాలనే ఆలోచనతో పేరు పెట్టడాన్ని మేము అనుకున్నాము. ఆ విధంగా పాస్టర్ గారు కూడా పెట్టడం జరిగింది. దేవుని యొక్క ఆశీస్సులు మా బిడ్డ పైన, మా కుటుంబం పైన ఉండడానికి మీరందరూ ఇంకా ప్రార్థన చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి thanks తెలియజేస్తా ఉన్నాం.
ఆమేన్. ఇది ముందు పెట్టుకోండి. తండ్రి, దేంట్లో వేసుకున్నారు? పేపర్ తెచ్చారా?
అయ్యో, కత్తిరి సరిగ్గా తేలేదా? పో. ఇక్కడ కుడి కుమార, పరిశుద్ధ. చప్పట్లు కొడదామా? Praise Lord. ఇక్కడ అట్టే ఉండు, అట్టే ఉండు. అవతల అవతల రన్ను. రైట్, చాలు చాలు.
అందరికీ వందనాలు, సంఘస్థులందరికీ. మా తమ్మునికి సంతానం దేవుడు ఇచ్చినందుకు చాలా సంతోషము. మా గురించి కూడా ప్రార్థన చేయండి.
ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసిన మరి సమస్త బంధువులకి, అక్కలకు, అన్నలకు, ఇక్కడ వచ్చినటువంటి దైవ సేవకులు మరి సమూయేలు పాస్టర్ దైవజనుడు మల్లేష్ గారికి, మరి సో పాస్టర్ సౌరభ్ గారికి, మరి జేమ్స్ అన్న గారికి, ముఖ్యంగా మనందరికీ ఆత్మీయ ఆహారాన్ని వడ్డించిన ప్రభు కుమార్ పాస్టర్ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడతామన్నారు. సో ఫ్యామిలీతో వచ్చారు, అందరినీ పలకరించారు, మంచి వాక్యాన్ని మన అందించారు. సో వారికి కూడా మా అందరి కుటుంబం తరఫున, మా తరఫున వ్యక్తిగతంగా thanks తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా చక్కని వాక్యాన్ని అందించిన నైట్ మరి శామ్ పాస్టర్ గారు ఎక్కడి నుంచి వచ్చారు? సుదూర ప్రాంతం నుంచి వచ్చారు, అనంతపురం నుంచి కుటుంబ సమేతంగా వచ్చారు. వారికి కూడా క్లాప్స్ ఇద్దాం, అందరూ క్లాప్స్ కొట్టండి. మరి ఏది ఏమైనప్పటికీ స్థానికంగా ఉండి మరి సమూయేలు పాస్టర్ గారు సౌరభ్ గారు ఎంతో రిస్క్ తీసుకొని సమయానికి రావాలన్నప్పుడు సమయానికి స్టార్ట్ చేసి ఆ ఇన్ టైంలోనే ఇప్పుడు ముగిస్తా ఉన్నాడు. మనందరికి ఆకలేస్తుంది కదా, సో కాబట్టి ఆ టైంకు ముగించడం ఎవరు అంటే స్థానికంగా మన పాస్టర్, ఆయనకు కూడా క్లాప్స్ ఇద్దాం, అందరు క్లాప్స్ ఇద్దాం. సో ఇది మరి ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది మొదట నేనే. మొదట నాకు కూతురు ఇచ్చినప్పుడు, దేవుడు నాకు ఇచ్చినప్పుడు సో ఇలాగా అన్ని ఏర్పాటు చేశాను. తర్వాత వన్ బై వన్ మా బ్రదర్ రామంది, తర్వాత బాలు, సో ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి నేను ఒకటే చెప్తా, ఆలస్యమైన అద్భుతాలు అనేటువంటివి ఎవరు ఇస్తారమ్మా? దేవుడు ఇస్తాడు. మీరు కూడా నమ్మకంగా మా పట్ల చేసిన మేలులు మీ పట్ల, మీ కుటుంబాల పట్ల కూడా దేవుడు చేస్తాడని ఈ కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి thank you give this wonderful opportunity. Thank you.
కూతురు పుట్టినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అందువల్లనే పాస్టర్ గారు ఇచ్చిన అవకాశం మాకు ఇంతటితో ముగిస్తున్నాం.
మా తమ్ముడు బాలుడికి పాపని దేవుడు ఇచ్చినాడు, సంతానం ఇచ్చినాడు. చాలా సంతోషం. మా కొరకు కూడా మీరు సంఘస్థులు, పాస్టర్ గారు అంతా ప్రార్థన చేయండి సంతానం కోసము. అలాగే మా మల్లేష్ అన్నయ్య కోసము, రూతు కోసం కూడా ప్రార్థన చేయండి సంతానం కోసము.
Thank you, thank you అందరికీ.
దేవుడు వారి సంతానం
జీవితాల్లో చాలా అద్భుతాలు చేశాడు బాలు శంకర్ మా జీవితాల్లో.
అయిపోయి.
మేము 10thలో ఫెయిల్ అయినాము. అప్పుడు బాలు 10thలో బాగా మంచి మార్క్స్తో పాస్ అయినాడు. మేము ఇంటర్మీడియట్లో శంకర్ నేను పాస్ అయినాము. బాలు ఒక అద్భుతం ఏమంటే, నాకు తెలిసి ఎనిమిది సబ్జెక్టులు అనుకుంటా, ఒకేసారి ఎనిమిది సబ్జెక్టులు పాస్ అయిపోయినాడు. ఫస్ట్ ఇయర్వి, సెకండ్ ఇయర్. అది బైపీసీ అనమాట. మేమంతా హెచ్ఈసి, సిఈసి తీసుకున్నాము. బాలు బైపీసీ తీసుకున్నాడు. చాలా టఫ్ సబ్జెక్ట్స్. ఒకేసారి ఎనిమిది సబ్జెక్టులు పాస్ కావడం అంటే it is God's grace అనమాట. తర్వాత మేము అనంతపురం ఆర్ట్స్ కాలేజీలో అక్కడ చేరామన్నమాట. ఆర్ట్స్ కాలేజీలో అక్కడ విద్యార్థుల మధ్య పరిచర్య చేయడానికి దేవుడు మమ్మల్ని ఎంతో వాడుకున్నాడు. మా చదువు విషయంలో ముగ్గురిని ఒకే విధంగా దేవుడు మా మ్యారేజెస్ విషయంలో అయితేనేమి, మా పిల్లల విషయంలో అయితేనేమి దేవుడు ఎంతగానో ఆశీర్వదించినాడు. మా గ్రామంలో వాళ్ళకి చాలామంది తెలుసు మా యొక్క కుటుంబాల పేదరికాలు, మా యొక్క పేరెంట్స్ యొక్క పేదరికం. కానీ దేవుడు ఈ స్థాయిలో మేము ఉన్నామంటే దేవుడే కారణం. ఆయన మేము నమ్ముకోవడం ద్వారా ఈ విధంగా ఈ స్థాయిలో ఉన్నాము. చెడు అలవాట్లకు వెళ్ళకుండా చక్కగా చదువుకోవడానికి దేవుడు మాకు సహాయం చేశాడు అనమాట. ఈ విధంగా చక్కగా ముగ్గురికి కూతుర్లు దేవుడు అనుగ్రహించాడు. అందుని బట్టి మేము దేవుడు కూడా థ్యాంక్స్ తెలియజేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్కి వందనాలు.